హయత్ నగర్లోని మౌంట్ ఎలీ పబ్లిక్ స్కూల్ యాజమాన్యం కార్నివాల్ ఫెస్టివల్ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి కార్పొరేటర్ కళ్ళెం నవజీవన్ రెడ్డి, సిఐ పల్స నాగరాజు గౌడ్, ఎస్ఐ వెంకట్రెడ్డి ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ఈ సందర్భంగా స్కూల్ విద్యార్థిని విద్యార్థులు nail art, mehndi, food stalls, scary house, fun games, puzzle trick games, theme based class rooms, tattoos designs, working models, virtual reality, photo booth వంటి పలు రకాల విభిన్న కార్యక్రమాలను నిర్వహించి చూపరులను విశేషంగా ఆకట్టుకున్నారు. డాన్స్ ఫ్లోర్పై చిన్నారులు డీజే పాటలకు చేసిన నృత్యాలు ఆకట్టుకున్నాయి. ముఖ్య అతిథులు ఫుడ్ స్టాళ్లు అన్నీ తిరిగి విద్యార్థులతో ముచ్చటించారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథులు మాట్లాడుతూ, ఇలాంటి కార్యక్రమాల వల్ల విద్యార్థుల్లో చదువుతో పాటు సృజనాత్మక శక్తి పెంపొందిస్తుంది అన్నారు. ప్రతి విద్యార్థి చదువులో తమ ప్రతిభ కనబరుస్తూనే ఇతర రంగాలపై అవగాహన పెంపొందించుకోవాలన్నారు. స్కూల్ యాజమాన్యం విద్యార్థులకు మెరుగైన విద్యను అందించడమే కాకుండా ఇతర వాటిపై కనీస అవగాహన కల్పించేందుకు ఇలాంటి కార్యక్రమాలను నిర్వహించడం అభినందనీయమన్నారు. ఈ సందర్భంగా స్కూల్ చైర్మన్ కుచారం జైపాల్ రెడ్డి మాట్లాడుతూ, ప్రతి సంవత్సరం ఈ కార్నివాల్ ఫెస్టివల్ను నిర్వహిస్తున్నామన్నారు. ఈ కార్నివాల్ ఫెస్టివల్ను విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పాఠశాల సిబ్బంది, విద్యార్థులు, తల్లిదండ్రులు పాల్గొన్నారు.
మౌంట్ ఎలీ స్కూల్ కార్నివల్ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించినందుకు దాని డైరెక్టర్ అయినటువంటి జయపాల్ రెడ్డి గారికి, స్టాఫ్కి అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు ఈ కార్నివల్ ఒక డిఫరెంట్ కాన్సెప్ట్ తోటి పెట్టినందుకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే అన్ని స్కూల్స్లో కాకుండా ఈరోజు స్కూలు, ఈ మౌంట్ ఎలీ స్కూల్ వాళ్ళు ఒక డిఫరెంట్గా చేసిరని చెప్పి చెప్పుకోనికే బాగుంది ఇది. ఎందుకంటే అన్ని స్కూళ్ళలో ఈ సైన్స్ ఫేర్లు, యాన్యువల్ డే కాకుండా ఇది ఒక ఫుడ్ కానీ అన్ని కానీ మార్కెటింగ్ లాగా, అంటే మన ఇంట్లో ఏం చేస్తున్నాం, స్పెషలిస్ట్ ఏంది, ఏం కదా అని అన్ని ఎక్స్పోజ్ చేయడం ఇక్కడ. ఈ కాన్సెప్ట్ చాలా నచ్చింది. ఇప్పటిదాకా ఇటువంటి కాన్సెప్ట్ నేను ఎక్కడ చూడలేదు. ఈ కాన్సెప్ట్లో పాల్గొంటున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను.
Thank you very much for your valuable words.
Thank you, sir. Thank you very much.
Please take your seat. Yes. First you sir. Sir, please be seated. Take your seat. Madam, మీరేంటి పెట్టారు?
Telangana సంఖ్య.